విషయం ఏంటంటే చాలామందిని ఈ యుగంలో పిశాచ శక్తులు పట్టి పీడిస్తున్నాయని చెప్పాడు. ఇది కొంచెం ఆలోచించవలసిన అంశమే. ఎందుకంటే అనాచారం దురాచారం పెరిగితే పిశాచ శక్తులు ఆక్రమించుకుంటాయట. ఎవరెవరికో కనబడ్డం కాదు, ఆయన్ని ఒక సర్పపిశాచం పట్టుకుందిట. ఎప్పుడు ఆ సర్పపిశాచం కనిపిస్తోంది. ఎక్కడ పెడితే అక్కడ ఆ పిశాచం కనబడినప్పుడు ఆయన పాలు పెట్టడమో పులిహోర పెట్టడమో చేస్తున్నట్ట. చూసేవాళ్ళు పిచ్చివాడు అనుకుంటున్నారు. కానీ దాన్ని తొలగించే శక్తి మాత్రం తెలియలేదు. ఒక శ్రీ విద్యోపాసకుడి దగ్గరికి వెళ్ళాడండి ఆయన. వెళ్ళి అడిగాడు, అయ్యా మహానుభావ, నేను బాగుపడాలి, పిశాచ శక్తి పీడిస్తోంది, ఏం చేయాలి అంటే మొత్తం లలితా సహస్రనామాల్లో ఒక్క నామం తీసిచ్చాడండి ఆయన, నువ్వు జపం చేసుకో అని. ఆయన చేసిన పని ఏమిటంటే అమ్మవారి పటం పెట్టి ఆ పటానికి ఒక చందనం కుంకుమ పెట్టి ఒక దీపం వెలిగించి ఆ నామం జపం చేయడం మొదలుపెట్టాడు. ఆ జపం చేస్తున్నంతసేపు సర్పపిశాచం దూరంగా ఉందిట. సాధారణంగా పిశాచాలు పట్టినప్పుడు ఆలయాలకి గుళ్ళకి కూడా వెళుతూ ఉంటారు. ఎన్ని గుళ్ళు వెళ్ళినా వదలలేదండి అని కొందరు చెప్తూ ఉంటారు. అంటే వీడు చెప్పులు వదిలి లోపలికి వెళ్తాడు కదా, అది కూడా అక్కడ కాపలా కాస్తుంటుంది చెప్పుల దగ్గర. ఆ దేవత దగ్గరికి రాలేదు వాడు, దండం పెట్టి బయటకు రాగానే చెప్పులతో పాటు అది వాడిని అంటుకుంటుంది. అలాగా ఈ జపం చేస్తున్నంతసేపు బయటకు వచ్చింది అది. కానీ ఇతను జపం ఆపకుండా చేశాడు. సరిగ్గా నామం 4000 పూర్తయ్యిందే లేదో అమ్మవారి చిత్రపటంలోని ఆ సింధూరం నుంచి ఒక కాంతి రేఖ బయటకు వచ్చి ఆ సర్పపిశాచాన్ని దగ్ధం చేయడం ఇతని కంటితో చూసేటండి. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఇది అతనికి సూక్ష్మ దృష్టి వచ్చింది కనుక కనబడింది, లేకపోతే ఏం చెప్పేవారు మీరు? అందుకు లలితా సహస్రనామాలు ఒక్కొక్క నామం నుంచి ఏ కిరణ శక్తులు వస్తాయో, ఏ మంత్రశక్తులు వస్తాయో మనకు తెలియదు.